Audio Jungle.
ఈ క్రైస్తవ జీవితం అనేది ఎలా ఉంటుంది అంటే సుఖవంతమైనదిగా, సౌకర్యవంతమైనదిగా, ఎలాంటి కష్టాలు, శ్రమలు, వేదనలు, బాధలు ఏమీ లేకుండా సాఫీగా కొనసాగాలని అనేక మంది కోరుకుంటూ ఉంటారు. అనేక మంది బోధ కూడా అలాగే ఉంటుంది. నీకు కష్టాలున్నాయా, శ్రమలున్నాయా, బాధలున్నాయా, ఇరుకులున్నాయా, ఇబ్బందులున్నాయా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా యేసుప్రభుని నమ్ముకో, ఇవన్నీ పోతాయి. ఇది ఖచ్చితంగా రాంగ్ డాక్ట్రిన్ అండి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శ్రమలను అనుభవించారు, అనేక శ్రమలను అనుభవించి బాధలు పడ్డారు. అలాగే మొదటి శతాబ్దంలోని క్రైస్తవ సంఘం ఎన్నో శ్రమలను అనుభవించారు. వాళ్ళు దేవుని కోసం చాలా ఇబ్బందులు పడ్డారు, హింసలు పొందారు. అలాగే ఈ రోజు కూడా క్రైస్తవులుగా మన జీవితం, క్రైస్తవ జీవితాన్ని మనం కొనసాగించాలంటే ఖచ్చితంగా శ్రమలను అనుభవించాల్సిందే. అయితే ఇందులో ప్రత్యేకమైన విషయం ఏంటంటే కొన్ని మానవ తప్పిదాల నిమిత్తమై కొన్ని శ్రమలను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. దాన్ని పేతురు భక్తుడు ఏమంటాడంటే బుద్ధిహీనముగా దెబ్బలు తినడము అని అంటాడు. కాబట్టి ఈ భూమి మీద మనం అజ్ఞానంగా, బుద్ధిహీనంగా ప్రవర్తిస్తే శ్రమలు వస్తాయి, అది వేరే విషయము. కానీ దేవుని వాక్యము నిమిత్తమై, దేవుని నిమిత్తమై, క్రైస్తవ విశ్వాసము నిమిత్తమై, శ్రేష్టమైన ఆధ్యాత్మికమైన జీవితము నిమిత్తమై, పరలోకం నిమిత్తమై, పరలోకములో పొందే స్వాస్థ్యము నిమిత్తమై ఈ భూమి మీద ఖచ్చితంగా మనం కొన్ని శ్రమలను అనుభవించాల్సిన పరిస్థితి ఉంది. అయితే లేఖనాల్లో నుంచి మనం ఆలోచన చేస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన తెలియచేసినటువంటి అద్భుతమైన మాటని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియచేశారు. కాబట్టి లోకంలో శ్రమలు కలుగుతాయి, అయితే నేను లోకాన్ని ఏ విధంగా అయితే జయించానో మీరు కూడా జయించడానికి నేను శక్తినిస్తాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన లోకానికి ఒక అద్భుతమైన మెసేజ్ని తెలియచేస్తున్నాడు. అలాగే అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మొదటి శతాబ్దంలోని క్రైస్తవ సంఘము వాళ్ళు మనసులు చాలా గలిబిలిగా ఉంటున్నప్పుడు, శ్రమలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, ఇబ్బందుల్లో ఉంటున్నప్పుడు వాళ్ళ శిష్యుల యొక్క మనసులను దృఢపరిచి మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశిస్తాము అని వాళ్ళు ఒక మోటివేషన్ ఆ స్పీచ్ని తెలియచేశారు. కాబట్టి మనకు అనేక శ్రమలు వస్తాయి. ఆ అనేక శ్రమలలో అనుభవించి మనం దేవుని రాజ్యములోకి వెళ్ళాలి అని మొదటి శతాబ్దంలోని క్రైస్తవ సమాజాన్ని పురుకొల్పారు. అనేక మందిని దేవుని వాక్యం చేత ప్రేరేపించబడ్డారు, వాళ్ళని ప్రోత్సహించారు.
శ్రమదినమున నీవు కృంగినెడల నీవు చేతకాని.
దేవుని యొక్క వాక్యంలో నుంచి సామెతల గ్రంథములో ఒక అద్భుతమైన మాటని దేవుడు మన కోసం తెలియచేస్తున్నాడు. నుంచి సామెతల గ్రంథంలో నుంచి ఒక అద్భుతమైన మాటని మనము జ్ఞాపకం చేసుకుందాం.
వాడవగుదువు అని ఆ దేవుడు తన వాక్యంలో తెలియచేస్తున్నాడు. కాబట్టి మరి ఇప్పుడు ఏం చేయాలి? శ్రమలు వచ్చినప్పుడు ఏం చేయాలంటే, మీలో ఎవరికైనాను శ్రమ కలిగిన యెడల అతడు ప్రార్థన చేయవలెను, సంతోషం కలిగిన యెడల అతడు కీర్తనలు పాడవలెను అన్నాడు. మరి ఆ శ్రమ కలిగిన దినాన ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన ఎందుకు చేయాలంటే విశ్వాసంలో నుంచి తొలగిపోకుండా నిమిత్తమై, అలాగే దేవునిలో నమ్మకంగా కొనసాగుట నిమిత్తమై, ఆ శ్రమలను శక్తివంతంగా ధైర్యంగా ఎదుర్కోవడానికి దేవుని యొక్క శక్తిని, దేవుని బలము నిమిత్తమై, దేవా నేను తట్టుకోలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను, నాకు దయచేసి సహాయం చెయ్యి అని దేవుని యొక్క సహాయము నిమిత్తమై మనము ప్రార్థన చేసుకోవాల్సిన అవసరత ఉంది. అయితే ఒకవేళ నీకు సంతోషం కలిగితే ఏం చేయాలి? కీర్తనలు పాడాలి. అంటే దేవునిని స్తుతించి మహిమపరచాలి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, శ్రమలు వస్తాయి, వాటిని మనము ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కోవాలి? దేవుని వాక్యం చేత మనం ఎదుర్కోవాలి, ప్రార్థన చేత మనం ఎదుర్కోవాలి, విశ్వాసముతో మనం ఎదుర్కోవాలి. మరి ఇంకా అనేకమైన సంగతులు ఉన్నాయి. మిగిలిన విషయాలను కూడా మరొక సమయంలో మరికొన్ని సంగతులు మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. Thank you for watching. May God bless you. అందరికీ వందనాలు.